హాయ్ అందరికీ, బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఇదైతే ఆల్ మిక్సింగ్ వెజిటేబుల్ కర్రీ అంటే తెలుసుగా మీకు ఏమేమి వేసి చేస్తున్నాం. దీంట్లోకైతే పరాటా వేసుకొని తింటే సూపరే సూపర్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఇగో బఠానీలు కొనుక్కొచ్చి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఉడికించుకోవాలి. 4 గంటల సేపు నానబెట్టాలి. ఇంకా తర్వాత ఒక టమాటా, ఒక ఆలుగడ్డ, ఒక బీట్రూట్, ఒక ఆనియన్, 3 క్యారెట్లు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొన్ని ఆవాలు జీలకర్ర, ఇది ఆల్ మసాలా అన్నింటికి వేసుకునేది. ఇదైతే పసుపు, ఇది ఉప్పు, ఇది కారం, ఇది అల్లం. మనమైతే ఇది అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. సరిపడినంత అయితే ఆయిల్ పోసుకోవాలి బాండీలో. ఇవైతే ఇప్పుడు ఉడికించుకోవాలండి. ఫస్ట్ ప్రాసెస్ ఇది ఉడికించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ప్రాసెస్ ఏందని చెప్పినా కదా, ఈ బఠానీలు నానబెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. అవి కట్ చేసే లోపు అయితే ఇవి ఉడుకుతాయండి. ఇవి ఎంత ఉడుకుతే అంత టేస్ట్ ఉంటుంది. ఇవైతే సగమే నానినాయి, ఇంకా మనం సగం ఏంటంటే బాయిల్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఏం చేద్దామంటే ఇవైతే మంచిగా ఫ్రెష్గా కడుక్కొని మంచిగా సన్నం కట్ చేసుకుందాం. మరి ఇప్పుడైతే మనం టమాటాలు కానీ ఆనియన్ కానీ ఆలుగడ్డ ప్రతి ఒక్కటి అయితే కడుక్కోవాలండి. ఇంకా సాల్ట్ వేసి కలుపుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఉంటుందండి. ఏమంటే ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతాయి. క్యారెట్ కూడా అంతే అండి. ప్రతి ఒక్కటి అయితే ఎంత ఫ్రెష్గా కడుక్కొని తింటే అంత మంచిది. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్క టైంలో జబ జబ చేయాల్సి వస్తుంది. కానీ టైం ఉంటే అయితే ఫ్రెష్గా కడుక్కోవాలి. ఎంత టైం ఉన్నా లేకపోయినా మనం చేసే విధానంగా చేయాలి. ఇప్పుడైతే క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను కట్ చేసుకుంటా చూడండి. ఇప్పుడైతే అయిపోయింది. ఒక 2 రోజులు నీళ్ళు రాకపోతే నాకు గోస చూడాలండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యారెట్లు అయితే మొత్తం తొక్కు తీసుకుందామండి. చూడండి, అంటే క్యారెట్ పైన ఎలా ఉంది, తొక్కు తీస్తే ఎలా ఉంది, కలర్ మారింది కదా. మనుషులు కూడా అంతేనండి, చూసినంత అందంగా మనస్తత్వాలు అందంగా ఉండయి. లోపల ఒకలాగా ఉంటుంది, పైకి ఒకలాగా ఉంటుంది. తొక్క తీసుడుతున్నా చూడండి ఎంత అందంగా కనబడుతుందో. మనసు కూడా అంతేనండి. మనుషులు అందంగా లేరని చెప్పి గించపరిచి మాట్లాడకూడదు. ఎందుకంటే నేను ఈ కూరలో అదేం చెప్తుంది అనుకోకండి. ఎందుకంటే చాలా వరకు ఎవరిని కించపరిచి మాట్లాడుట్లా మనకు వచ్చే సంతోషం అయితే ఏం లేదని నేను చెప్తా. భూమి మీదకి వచ్చినాం, అందరం సంతోషంగా బతకాలి. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, క్యారెట్లు అయితే పైన తొక్కు తీసి అయిపోయినాయి కదా. ఇప్పుడైతే అన్ని క్యారెట్లు ఇలానే చేసుకోవాలి మనం. ఇవైతే అటు ఇటు మూతులు కడి చేసుకోవాలండి. కడి చేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇంకా మనం నెక్స్ట్ ఆలుగడ్డ కూడా ఉంది కదా, ఆలుగడ్డ కూడా తొక్క తీసేయాలి. తొక్క తీసేసడం వల్ల ఏంటంటే మంచిగా ఉంటుంది. ఆలుగడ్డ అయితే అసలు మనం చూస్తే తినలేమండి. పండించేటప్పుడు అంత కష్టంగా పండిస్తారు దీన్ని. దేంతో పండిస్తారో మీకు తెలిసి అయితే కామెంట్ చేయండి. చాలామంది అంటారు, కానీ దాని పేరు నేను మెన్షన్ చేయను, ఎందుకంటే అది నిజమేంత అబద్ధం తెలియదు నాకు. కానీ కూర అయితే టేస్ట్గా ఉంటుంది, అందరం తింటాం ఇష్టపడి. దాని వెనుక జరిగేది మనకు తెలియదు. కానీ ఇప్పుడైతే మనమైతే ఆనియన్స్ కూడా కడిగిద్దాం. ఇంకా బీట్రూట్ కూడా ఉందండి, బీట్రూట్ కూడా వేయాలి కదా.
మా దగ్గర అయితే ఉల్లిగడ్డ రేట్ ఎట్లుంది తెలుసా ఫ్రెండ్స్? 60 రూపాయల కిలో. మీ దగ్గర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉల్లిగడ్డ కొనాలంటే భయం అవుతుంది, కానీ తప్పదుగా ఫ్రెండ్స్, తినక ఎంత రేట్ ఏది ఉన్నా తినాల్సిందే, చేయాల్సిందే, ఏది ఆగదు. రేట్లు ఎక్కినాయి అని మనం తినుడు బంద్ చేస్తామా? బంద్ చేయం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బీట్రూట్. ఇది కూడా మనం పీనర్తో తీసుకోవాలి. నేను ఏంటంటే ముందే మూతి కడిగేస్తున్నా అటు ఇటు. <clears throat> ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అయితే తొక్క మొత్తం తీసుకోవాలి. ఈ బీట్రూట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఉత్తది ఎట్లా తినలేమండి, కర్రీస్లలో వాడితే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, ఇంకా మనకు బ్లడ్ అయితే ఇంప్రూవ్ కూడా అవుతుంది. పచ్చి తింటే ఇంకా బెనిఫిట్, కానీ పచ్చి చాలామంది తినరు. పచ్చి అయితే చాలామంది తినరండి. ఇట్లా కొన్నిట్లలో వాడుకుంటే మంచిది. అయితే మొత్తం తురిమి ఏం చేయాలంటే చపాతీలలో మంచిగా ఫ్రై చేసుకొని ఒకరోజు ఆలుగడ్డ ఇవన్నీ తొక్క తీసాను కదా, ఇవైతే సన్నం లేయర్ లాగా మంచిగా కడి చేసుకోవాలండి. ఇట్లా కడి చేసుకుంటే ఏంటంటే తొందర నూనెలో ఫ్రై అయిపోతాయి, మనకు కూడా టేస్ట్ పంట కింద పడితే సూపర్ టేస్ట్. పరాటాతో తింటాం కాబట్టి పరాటాలో పెట్టుకుని తింటే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే బీట్రూట్ కూడా కడి చేసుకుందామండి. అలానే వెజిటేబుల్ రైస్లో కూడా కర్రీ బాగుంటుంది, ఇంకా రైతు మనకు అంటే మామూలు రైస్లో కూడా బాగుంటుంది. కాకపోతే ఎలా తినే వాళ్ళు అలా తింటారండి. నేనైతే ఇలా కడి చేస్తున్నా. కొంచెం పెద్ద పీసులాగానే ఉండాలి, ఎందుకంటే మనకు ఏర్పడాలి కాబట్టి. మరీ పెద్దగా కాదు, చిన్నగా కాదు, మీడియం సైజ్ అయితే మనం కడి చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ అదొక కలర్ అండి, సేమ్ మన బ్లడ్ లాగానే ఉంటుంది. ఇది ఎవరు కనిపెట్టిరో, ఈ కూరగాయలు ఒక్కొక్క కూరగాయకు ఒక్కొక్క పేరు ఎలా కనిపెట్టిరో నాకు ఒక్కొక్కసారి ఆలోచించితే అసలు దేవుడు గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి మనిషికి ప్రాణం పోయడం, ప్రతి కూరగాయకు ఒక పేరు పెట్టడం, ప్రతి ఒక్కటి లైఫ్లో అన్నీ అద్భుతమే చెప్పుకోవాలి, అంత మ్యాజిక్ లాగానే. నేనైతే కడిగేసేటప్పుడు జాగ్రత్తగా కడిగేసుకోవాలి, ఎందుకంటే చేతులు కూడా కట్ అవుతాయి. నాది మొన్న గట్లనే అయింది. నేనే జాగ్రత్త చెప్తే కానీ నాకే అవుతుందండి. నిన్న కర్రీ అంటే అప్పుడు కంట్లో అయితే పోపు గింజలు వచ్చి పడ్డాయి. ఏం చేయను, భయం అయింది, కండ్లు పోతాయి ఏంటి అని. కానీ మళ్ళీ సెట్ అయిందండి. చాలా భయం, నేను చాలా జాగ్రత్తలు చెప్తాను, నేను జాగ్రత్తలు తీసుకుంటా, కానీ నాకే అవుతుంది అప్పుడప్పుడు ఏంటో. ఇప్పుడైతే క్యారెట్ అయితే కంప్లీట్ అయింది. ఆనియన్ కోసుకుందామండి. ఆనియన్ అయితే చూడండి, చెప్పినా కదా ఆనియన్ రేట్ ఎలా ఉందో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆనియన్ అయితే చాలా మంచిదండి. మేము రెడ్ ఆనియన్ ఎక్కువ తింటాం. వైట్ అయితే ఇంకా దీనికంటే 10 రూపాయలు ఎక్కువ. ఇది 70 ఉంటే, ఇది 60 ఉంటే అది 70 ఉందండి. కానీ నేను రెడ్డిగా తింటే మంచిదని రెడ్డి తెచ్చిన. ఇప్పుడైతే పచ్చిమిర్చి కడి చేసుకుందాం. ఆనియన్స్ అయినాయి కదా, పచ్చిమిర్చి అయితే సన్న ఇట్లా మామూలుగా ఒక రెండు చెక్కలు వేసి ఇట్లా అయితే చీరుకొని ఇట్లా వేసుకోవాలి, ఎందుకంటే కర్రీలో బాగుంటుంది. బాగా మనం కొంచెం కారం కూడా వేస్తాం కదా. ఇప్పుడైతే ఇలా చూడండి, పచ్చిమిర్చి అయింది, ఆనియన్, క్యారెట్, బీట్రూట్, ఆలు. ఇప్పుడైతే టమాటా కట్ చేద్దాం. కొత్తిమీర లేదండి, చాయిస్ కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో లేదు. మీరైతే కంపల్సరీ వేసుకోండి.
మేమైతే వేసుకోవట్లే, మేము ఓన్లీ కరివేపాకు వేసుకుంటున్నాం. మీరు ఎవరైనా సరే వేసుకోండి, అందుబాటులో ఉన్న వాళ్ళు మీ దగ్గర ఉంటే కంపల్సరీ వేసుకోండి. ఆప్షన్ అండి, మన ఇష్టం. కొత్తిమీర అంటే ఏ కర్రీలో అయినా వాడచ్చు, కానీ ఇప్పుడు మా ఇంట్లో లేదు కాబట్టి మేము వాడట్లే. మేమైతే కొత్తిమీర బాగా తింటామండి, కానీ ఈసారి మేము మార్కెట్ పోలే తేలే. మార్కెట్ పోతే 20-30 రూపాయలు తీసుకొస్తే నాకు 15 రోజులు అలా అవుతుందండి. చాలా కొత్తిమీర అయితే నేను చాలా వాడతాను, చాలా మంచిది కూడా కొత్తిమీర తింటే. మనమైతే టమాటా ఇది అయితే అస్సలు వేయకూడదండి, ఇది వేయడం వల్ల చాలా అనారోగ్యాలు అవుతున్నాయి. ఇంకంతే కోసుడు కంప్లీట్ అయింది కదా. ఇదైతే కరివేపాకు, వెజిటేబుల్ కావాల్సినవి అన్నీ కట్ చేశాను కదా. ఇప్పుడైతే బఠానీ ఉడుకుతుంది ఇక్కడ. ఎంతవరకు వచ్చిందో బఠానీ ప్రాసెస్ చూద్దాం. మరి బఠానీ అయితే కొంచెం ఉడికింది ఆల్రెడీ చూడండి, ఇంకొంచెం అయితే ఉడకాలండి. ఇప్పుడైతే మనం పరాటా పిండి తీసుకుందాం, పరాటాకు సంబంధించింది కాబట్టి. పేస్ట్ అయిపోయింది అండి. ఇక బఠానీలు కూడా ఉడికినాయి కదా. ఇప్పుడైతే మనం బాండి పెట్టుకొని గ్యాస్ అంటు పెట్టుకోవడమే. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకుందాం. మరి ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. బఠానీలు అయితే మంచిగా కడుక్కోవాలండి. ఆయిల్ వేడయ్యేంతసేపు మనం అయితే వాటర్లో కడుక్కుందాం. ఎంత కడుక్కుంటే అంత బాగుంటాయండి. పైన పొట్టు అంతా పోయేటట్టు కడగాలి, ఎందుకంటే పైన పొట్టు అయితే ఉండద్దు. మేము ఏంటంటే షాప్లో దొరుకుతాయి కదా అండి, ఎండిపోయిన బఠానీలు అంటారు కదా, అవి తెచ్చాను నేనైతే. ఇలా ఉడికినాయండి. అసలు ఇంక ఇది ఎందుకో ఇట్లా అయింది. కాకపోతే పచ్చి అయితే తెచ్చుకోవాలండి. ఎండు బఠానా ఓన్లీ బగారన్నంలో వేసుకోవడానికే బాగుంటుంది. పచ్చి బఠానే కర్రీ వండుకోవాలి. మాకు అవి అయితే దొరకలేదు కాబట్టి మేము ఈ బఠానీ తెచ్చుకున్నాం. మీరు ఎవరైనా తెచ్చుకుంటే పచ్చి బఠానీ తెచ్చుకొని వండుకోండి. ఆలు కర్రీ కానీ అవి మసాలా సూపర్గా ఉంటాయి. ఇప్పుడైతే కడిగి పెట్టాను కదండి, ఓకే. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కువ అయింది కదా, ఇప్పుడైతే ఇలా ఆవాలు జీలకర్ర వేసుకుందాం. చూడండి, ఆవాలు జీలకర్ర అయితే వేసిన జాగ్రత్తగా. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేయాలండి, ఎందుకంటే ఆయిల్ మస్తు హీట్ ఎక్కింది కాబట్టి. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే సగం మూత పెట్టుకోవాలి, లేకపోతే కంట్లో గిలితే కండ్లు అవుతాయి ఇక. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం దీంతో జరుపుదాం, లేకపోతే కాలుతో కుర్రుమంటుంది. ఇప్పుడైతే కరివేపాకు ఎత్తానండి టేస్ట్ కోసం. కరివేపాకు తినడం వల్ల చాలా మంచిది. చిటపొట్లు అంటుంది కదా, జాగ్రత్త చూసుకోవాలి. నేను జాగ్రత్త చెప్తున్నా కానీ నాకే అవుతుందండి జాగ్రత్త. ఇప్పుడైతే సిమ్లో ఉంది, కొంచెం హైలో పెట్టుకుంటే తొందర ఫ్రై అయిపోతాయి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు తొందర ఫ్రై అవడానికి సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ గ్యాస్ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను సరిపడినంత సాల్ట్ వేస్తున్నా, ఇంకా మళ్ళీ మళ్ళీ వేయకుండా ఒకటేసారి వేసిన. తక్కువ అయినా వేసుకోవచ్చు కానీ ఎక్కువ అయితే వేసుకోలేమండి. చూడండి ఇలా ఉంటుంది వ్యవస్థ. చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి కర్రీ అయితే, సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇప్పుడైతే మొత్తం మగ్గాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూడండి, ఇవైతే మగ్గిపోతున్నాయి కదా అండి. ఇవైతే మొత్తం గోల్డ్ కలర్ వచ్చేరాక వేపినాక ఇలా అయితే కొంచెం పసుపు వేయాలండి. ఇప్పుడు ఫస్ట్గా మనం ఏం వేసుకోవాలంటే పసుపు కంటే ముందు అల్లం వేసుకొని పచ్చి వాసన పోయేంతసేపు మనం చేయాలి. పచ్చి వాసన పోయేంతసేపు ఇలా ఫ్రై చేయాలి. అల్లమే అండి అన్ని మూలాలకు అల్లం చాలా మంచిది. అల్లం వెల్లిపాయ తినాలి ఎప్పుడు కానీ, ఏ కర్రీలో అయినా వాడాలి. ఒక పప్పులా అట్లా తప్ప తప్ప అన్నిట్లలో వాడుకోవాలి, చాలా మంచిది.
ఇప్పుడైతే ఇలా పసుపు కూడా వేద్దాం. మరి పసుపు వేసినాక మన వెజిటేబుల్స్ అన్నీ వేద్దాం. అయ్యో రామా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పసుపు వేసా కదా, కలుపుకుందాం. పసుపు వేసినాక కలిపితే ఎలా వచ్చిందండి, కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ముఖ్యంగా వేసుకోవాల్సింది ఆలు, బీట్రూట్, క్యారెట్. ఇవి ఎందుకంటే కొంచెం పచ్చి కదా, తొందర ఫ్రై అవ్వాయి కాబట్టి ఫస్ట్ వేయాలి. ఫస్ట్గా అయితే వేసి కలుపుకోవాలి. ఇవి ఆయిల్ చూసి రండి, ఎంత ఆయిల్ ఉండేనో మొత్తం పీల్చేసింది ముక్కలు. ఇప్పుడు ఈ ముక్కలు ఉడికిన కొద్దీ ఇంకా ఆయిల్ పైకి వస్తుంది. కూర చూస్తేనే నోరు ఊరుతుందండి, తినక తప్పదు కదా, వండేది నేనే, నేను తినేది. ఈ పచ్చి బఠానీలు కూడా ఉడికినాయి కదా, ఇప్పుడు ఇవి కూడా వేయాలి. వేసి మొత్తం ఇంకా ఫ్రై అయ్యేరాక మనం ఉడికించుకోవాలి. సిమ్ములో పెట్టి ఇంకా ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇది మొత్తం ముక్కలన్నీ ఉడికిపోవాలి. ఆలు, బీట్రూట్, క్యారెట్, ఇంకా బఠానీ ఉడికింది, బాయిల్ అయింది కానీ ఇంకా కావాలి. ఈ టమాటా లాస్ట్కి వేసుకోవచ్చు. ఇదైతే వ్యవస్థ. ఇంక ఇప్పుడు మూత పెట్టేయడమే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర కలిపి చూద్దాం. వావ్, వెరీ నైస్ అండి. కూర అయితే చూడండి సూపర్గా ఉంది. అబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది నాకైతే. కలర్ఫుల్గా ఉందండి. క్యారెట్, బీట్రూట్, బఠానీ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, టమాటో. ఇప్పుడైతే టమాటో వేసుకుందామండి. టమాటో అయితే వేసుకుందాం. టమాటో వేసి కలుపుదాం. బా, ఈ కూరతో తింటే నా కడుపు అలా నిండుతుంది మస్తు. నేనైతే ఇంత మంచి కూర రోజు తింటే వండుతా కానీ నాకైతే ఇంత కలర్ఫుల్గా ఇవాళ బాగా నచ్చింది. ఇలా కడుపు నిండా అన్నం తింటే, పొద్దున్న అన్నం తినలే నేను, ఇంకనైతే కడుపు నిండా అన్నం తిందాం. మరి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మొత్తం టమాటా ఇవన్నీ అయితే మంచిగా ఉడకాలి కదా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర అయితే మొత్తం దగ్గరికి వచ్చింది కదా. ఇంక ఇప్పుడైతే టమాటా ఉడికింది, ఇంకా క్యారెట్ కూడా కొంచెం బాయిల్ అయింది, ఇంకా బాయిల్ అవ్వాలండి. ఇదైతే మెత్తగా ఉడకాలి, ఉడికితేనే మనకు పరాట్లో పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. వెజిటేబుల్ రైస్ వేసుకొని ఈ కర్రీ వేసుకొని తింటే నా సామి రంగా ఉంటుంది సామి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే గుమగుమలాడే కూర రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ రోజు నుండి మా ఆయనకు మంచి ఫుడ్ పెట్టాలండి నేను, ఎందుకంటారా రోజు తినాలి కాబట్టి పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్? వెజిటేబుల్ కర్రీస్ ఎక్కువ తినాలి, నేను కూడా బాగా తినాలండి, ఇంప్రూవ్ అవ్వాలి కదా బ్లడ్ మనకు, కాబట్టి తినాలి. పచ్చి కూరగాయలు కదా, ఇందులో అయితే చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అయితే ఉంటాయి. మన మాంసం తినేదానికంటే ఇది తింటే చాలా బెటరు. పచ్చి తింటే ఇంకా బెటరు. పచ్చి కొంతమంది ఇష్టపడాలి, ఇట్లా కర్రీ రూపంలో వేసుకొని తింటే చాలా మంచిది. ఇగో కూర అయితే కంప్లీట్గా రెడీ అయింది, సూపర్గా ఉంది. మరి లాస్ట్ ఫైనల్ దేంతో తిందామంటే మీకు చెప్తా దేంతో తినాలంటే కూడా. ఇప్పుడైతే మనం కారం వేసుకోవాలి. తిండి తర్వాత మన నా కూర చూసినాక ప్రాణం ఆగుతుందా? ఇప్పుడైతే కొంచెం కారం వేసుకున్నాం, కొన్ని పచ్చిమిర్చి వేసినాం కదా, బాగా వేసుకుంటే కూడా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడైతే కారం వేసినాం కదా, కలుపుకోవాలి. ఇప్పుడైతే కారం వేసినాక కలిపినా కదా, ఇప్పుడైతే మనం కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. ఇది ధనియా పౌడర్ అండి, ఫ్లేవర్ కోసం అయితే వేసుకుందాం. లాస్ట్గా కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవచ్చు, మా దగ్గర అయితే కొత్తిమీర లేదు, మీరు ఆప్షన్ ఉంటే వేసుకోవచ్చు కంపల్సరీ. ఇప్పుడైతే మనం వేసుకోవాల్సిన మసాలా ఏంటిదంటే ఆల్ మసాలా అండి. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. మేమైతే ఎక్కువ బాగా మసాలాలు తినం, అప్పుడప్పుడైతే తింటాం. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేసిన వాసనకైతే తట్టుకోలేకపోతాను, అంత కమ్మటి వాసన వస్తుంది. ఆహా ఆహా ఏమి రుచి, ఐరామై మరిచి అన్నట్టయితే నేను ఇలా కడుపు నిండా తింటాను అన్నం. ఏదేమైనా సరే లైవ్ పెట్టకుండా మంచిదే. నేనైతే ఇలా కడుపు నిండా అన్నం తినాల్సిందే. లాస్ట్ ఫైనల్ అయితే కూర రెడీ అయింది కదా, మీకు చూపిస్తా ఎలా వచ్చిందో ఎలా చేసుకోవాలో మీరైతే చూడండి. గుమగుమలాడుతుంది కర్రీ అయితే. మీకు కనబడుతుందా అండి కర్రీ? మంచిగా చూపి, మంచిగా చూపి చూడండి ఫ్రెండ్స్. సువాసన సూపర్గా ఉందండి తినడానికి. ఇది దేంతో తింటా అంటే చెప్తా మీకు, ఇప్పుడు చూపిస్తా కూడా. చూడండి ఫ్రెండ్స్, కూర అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడైతే కూర కంప్లీట్ అయింది కదా, నేను దేని తింది అలా చెప్తా. వెజిటేబుల్ రైస్తోనైతే మస్తు ఉంటుంది, కానీ ఇప్పుడు నేను ఏముందంటే నా దగ్గర పరాటా ఉంది కాబట్టి నేను పరాటాతోనే తింటాను. పరాటాతో కూడా సూపర్గా ఉంటుంది. ఈ కూర చూస్తేనే మీకు ఏమనిపిస్తుంది? అబ్బా చెప్పిన వేసుకొని తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, నాకు కూడా అలానే అనిపించింది. ఇప్పుడైతే నేను పరోటా చూడండి ఎలా చేసిండు మా ఆయన అయితే పరోటా సూపర్గా చేస్తాడు అప్పుడప్పుడు. ఇప్పుడైతే ఈ కూరతో పొద్దున్న అన్నం తినలే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే తింటున్నా. పొద్దున టిఫిన్ చేసిన, అక్కడికి వెళ్ళాను కదా అక్క దగ్గరికి, అక్కడైతే నేను ఏం తినలే, టిఫిన్ చేసా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే సూపర్గా ఉంది కర్రీ. ఈరోజు స్పెషల్ ఏంటంటే, స్పెషల్ అంటే ఏం లేదు, తినాలనిపించింది. వెజిటేబుల్స్ ఎక్కువ తినాలి కదా నేను, అందుకే తింటున్నా. మీరు కూడా తినండి. ఎలా ఉందో నాకు కర్రీ అయితే కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. మీకు ఎలా చేసుకోవాలో అర్థమైపోతుంది. మీరు స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలా ఏమి ఇస్తాం అనేది మర్చిపోతారు. కాబట్టి పర్ఫెక్ట్గా చూడండి, చేసి ట్రై చేసి పిల్లలు పెట్టండి. చాలా ప్రోటీన్స్ ఉంటాయి. పిల్లలు అన్నీ నేర్పించండి అని ఫస్ట్ నుండి తినుడు నేర్పిస్తే తర్వాత తింటారు. ఇంకా నేను తింటున్నా ఫ్రెండ్స్, మీరు కూడా అందరూ తినండి. Thank you so much. మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.